హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dumpeti Ammulu bunny. మన ఛానల్ మోనిటైజేషన్కి 500 సబ్స్క్రైబర్స్ ఉంటే 3000 watch hours and 3 million views కలవాలండి. And 1000 సబ్స్క్రైబర్స్కి అయితే 10 million views and 4000 watch hours కలవాలి. అయితే ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే నాకు తెలియంది ఏంటి అని అంటే, నేను Shorts ఎక్కువ చేశానండి, నాకు వీడియోస్లో ఎక్కువ వ్యూస్ రాలేదని. షార్ట్స్లో మనకు ఉండే Watch hours ఉంటాయి కదా, ఇక్కడ నాకు 1.8K అని కనిపిస్తుంది కదా, సో ఇవే Watch hours అని అనుకున్నాను నేను. సబ్స్క్రైబర్స్తో పాటు Watch hours కూడా గడుస్తున్నాయి అనుకున్నాను. కానీ మనకి ఇక్కడ ఎర్న్ అనే ఆప్షన్ ఉంటుందండి, దాన్ని మనము టచ్ చేసి చూసినప్పుడు అక్కడ నాకు Watch hours అయితే చాలా తక్కువ కనిపించాయి. ఇదేంటి ఇక్కడ ఇంత 1.8 కనిపిస్తుంది, ఇక్కడ ఎర్న్ అనే ఆప్షన్లో Watch hours తక్కువగా కనిపిస్తున్నాయి అని అనుకున్నాను. సో నేనైతే రీసెంట్గా గమనించానన్నమాట. క్రియేటర్స్ చెప్తారు కదా, వాళ్ళు చెప్పే వీడియోస్ అన్నీ విన్నప్పుడు నాకు అర్థమైంది ఏంటి అని అంటే, షార్ట్స్లో వచ్చే Watch hours అసలు కలవవంట అండి, కేవలం మనకు వీడియోస్లో వచ్చే Watch hours మాత్రమే కలుస్తాయి. ఇప్పుడు 1000 సబ్స్క్రైబర్స్కి మోనిటైజేషన్ అవ్వాలి అని అంటే 10 మిలియన్ views Shorts ద్వారా రావాలి, లేదా వీడియోస్లో 4000 Watch hours అయినా కలవాలి అంట. సో నాకు ఆ విషయం తెలియక నేను కేవలం Shorts చేస్తూ Watch hours గడుస్తున్నాయి అనుకున్నానండి. సో మిస్టేక్ అయిపోయిందన్నమాట. సో వీడియోస్ అయితే నేను ఒక 1 మంత్ అయితే చేయనే లేదండి, మధ్యలో ఆపేసి కేవలం Shorts చేసుకుంటూ వెళ్ళాను. సో మనకు వీడియోస్లో వచ్చే Watch hours కలవాలి అని అంటే 1 మినిట్ పైన ఉండాలి వీడియోస్ కూడా. సో ఈ మిస్టేక్స్ అన్నీ ఇంకెవరైనా సరే కొత్తగా ఛానల్ పెట్టాలనుకున్న వాళ్ళకి ఈ మిస్టేక్స్ తెలుసుకుంటారని వీడియో చేస్తున్నాను. సో మనం ఎక్కువ వీడియోస్ పైన కాన్సన్ట్రేషన్ చేస్తే బెటర్ అండి. షార్ట్స్లో కేవలం మనకు సబ్స్క్రైబర్స్ మాత్రమే కలుస్తారు నాకు తెలిసినంత వరకు అయితే, ఇంకే విధమైన యూజ్ అయితే ఉండదు. కొందరికి వ్యూస్ కూడా షార్ట్స్లలో 1 lakh 1 million views ఉంటున్నాయండి. నాకైతే ఎప్పుడు కూడా అట్లా ఒక్క షార్ట్ కూడా రాలేదు. సో 10 మిలియన్ వ్యూస్ రావడం అనేది కూడా ఇంపాసిబుల్ ఏమో అనిపించింది. సో వీడియోస్ కొంచెం ఎక్కువగా చూస్తే బాగుంటుంది. మీకు ఎవరికైనా సరే నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మోనిటైజేషన్ అవ్వడానికి మనకు 500 లేదా 1000 సబ్స్క్రైబర్స్ అయితే సరిపోతుందండి. సో Shorts ద్వారా మనకి ఈజీగా 500 1000 సబ్స్క్రైబర్స్ అయితే అవుతారండి. ఒక్క షార్ట్ క్లిక్ అయినా మిగతా అన్నీ కూడా క్లిక్ అవుతాయి. అండ్ thank for watching అండి. బాయ్.